నమస్తే, మీరు చూస్తుంది PVR news. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. Macherla మండలం తాళ్లపల్లి గ్రామంలో రీసర్వేపై గ్రామ ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన తహసీల్దార్ కిరణ్ కుమార్. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ తమ పొలాలను దగ్గరుండి రీసర్వే చేయించుకోవాలని సూచించారు. రీసర్వే ద్వారా పొలాల గట్ల వద్ద గొడవ జరగకుండా కట్టడి చేయొచ్చని సూచించారు. పొలాలను ఎవరు ఆక్రమించుకోకుండా ఈ రీసర్వే ఎంతగానో ఉపయోగపడుతుందని, రీసర్వేకు గ్రామ ప్రజలందరూ సహకరించాలని ఆయన సూచించారు. Welcome to PVR news. మారుమూల ప్రాంతాల్లో త్రాగునీటి సమస్యను పరిష్కరించేందుకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కుర్రి శివారెడ్డి ముందుకు వచ్చారు. వెల్దుర్తి మండలం హనుమపురం తండాలో నూతనంగా వేసిన బోరును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కుర్రి శివారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందన్నారు. తండాలో చాలా కాలంగా త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత బోరు వేయించడం జరిగిందని ఆయన తెలిపారు. Welcome to PVR news. వాహన మిత్ర పథకం ద్వారా రాష్ట్రంలోని 2,90,000 మందికి ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రం లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు నాయకత్వంలో అభివృద్ధి, అన్ని వర్గాల సంక్షేమం పరుగులు పెడుతుందని ఆయన పేర్కొన్నారు. సూపర్ 6 హామీలన్నీ సూపర్ హిట్ గా అందిస్తున్నామని ఎమ్మెల్యే జూలకంటి తెలిపారు. Welcome to PVR news. రాష్ట్రంలో రజకులు ఆర్థికంగా చాలా వెనుకబడి పేదవారిగా ఉన్నారని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం మాచర్ల డివిజన్ కార్యదర్శి బొడ్డుపల్లి ఈశ్వరయ్య అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గంలో రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని, కొందరైతే కులవృత్తి పనులు, ఆడవారు ఇళ్లలో పనులు చేసుకుంటూ చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్నారని, పట్టణంలో 5,000 కుటుంబాలు నివాసం ఉంటున్నారని, అద్దెలు కట్టలేక చాలా దుర్భర పరిస్థితి అనుభవిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే రజకులకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని బొడ్డుపల్లి ఈశ్వరయ్య కోరారు. Welcome to PVR news. ఆపదలో ఉన్న వారికి అండగా నిలిచే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పేద ప్రజల పాలిట వరంగా మారుతాయని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 66 మందికి సీఎం సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వైద్య చికిత్సల కోసం సీఎం సహాయ నిధి ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే జూలకంటి చెప్పారు. 66 మంది లబ్ధిదారులకు 47,72,000 విలువైన నగదు చెక్కులను ఆయన పంపిణీ చేసినట్లు చెప్పారు.
Welcome to PVR news. Vijayapuri south లో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న జబ్బర్ను పరామర్శించారు. అనారోగ్యంతో బాధపడుతున్న మట్టపల్లి రాజ్యం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన నేపథ్యంలో ఆమెను పరామర్శించారు. ఇటీవల మరణించిన నాగరాజు చిత్రపటానికి పూలమాల వేసి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇటీవల మరణించిన వాలంటరీ ప్రభాకర్ చిత్రపటానికి పూలమాల వేసి కుటుంబ సభ్యులను పరామర్శించి నేనున్నానంటూ భరోసా కల్పించారు. రామ్ ప్రసాద్ ఇంటికి వెళ్లి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురైన వెంకటరామయ్యను పిన్నెల్లి పరామర్శించారు. Welcome to PVR news. Veldurthi మండల కేంద్రంలో దశాబ్దాలుగా పడకేసిన మౌలిక వసతులకు కూటమి ప్రభుత్వంలో మోక్షం లభించింది. దాదాపు 1,35,00,000 నిధులు మంజూరు కావడంతో సీసీ రోడ్లు, డ్రైనేజీ, పొలం బాటల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. చెంచు కాలనీలో సీసీ రోడ్లు 20 లక్షలు, గ్రామంలో సీసీ రోడ్లకు 65 లక్షలు, నడిమి డొంకపొలం బాటకు 15 లక్షలు, గొట్టిపాళ్ల డొంకపొలం బాటకు 25 లక్షల నిధులతో ప్రారంభం అయిన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి సమీక్షించారు. గ్రామ పార్టీ నాయకులతో కలిసి పనులను దగ్గరుండి ఎమ్మెల్యే జూలకంటి పరిశీలించారు. Welcome to PVR news. Macherla మండలం ఖమ్మంపాడు గ్రామంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ద్వారా రైతులకు వ్యవసాయ పనిముట్లు జీఎస్టీ ద్వారా తగ్గుతుందని వ్యవసాయ శాఖ అధికారి పాపకుమారి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాత జీఎస్టీ స్లాబ్ 12% నుంచి కొత్తగా 5% జీఎస్టీ తగ్గటం వలన ట్రాక్టర్లు, పవర్ టిల్లర్, వ్యవసాయ పనిముట్లు విడి భాగాలు తక్కువ ధరకే అందుబాటులోకి వచ్చాయని ఆమె పేర్కొన్నారు. Welcome to PVR news. Sridevi Bhudevi సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో స్వామివారికి నిత్య కళ్యాణం నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో పోటెత్తారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Welcome to PVR news. ఆపదలో ఉన్న వారికి అండగా నిలిచే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పేద ప్రజల పాలిట వరంగా మారతాయని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 66 మందికి సీఎం సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వైద్య చికిత్సల కోసం సీఎం సహాయ నిధి ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే జూలకంటి చెప్పారు. 66 మంది లబ్ధిదారులకు 47,72,000 విలువైన నగదు చెక్కులను ఆయన పంపిణీ చేసినట్లు చెప్పారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.